పహల్గాంలో ఉగ్రదాడి అనంతరం కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్పై దౌత్య దాడికి పూనుకుంది. సింధు జలాల ఒప్పందం, వీసాల రద్దు వంటి పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్రాల ముఖ్యమంత్రులను అలర్ట్ చేసింది. రాష్ట్రాల్లో ఉన్న పాకిస్తానీయులను గుర్తించి వీసాలు రద్దు చేసి వెనక్కి పంపించాలని కేంద్రం ఆదేశించింది. ఈ నేపథ్యంలో డీజీపీ జితేందర్ రెడ్డి నగరంలో ఉన్న పాకిస్తానీయులకు వార్నింగ్ ఇచ్చారు. హైదరాబాద్లో ఉన్న పాకిస్తానీయులు వీసాలు మొత్తం రద్దయ్యాయని తెలిపారు. ఈ నెల 27వ తేదీలోగా పాకిస్తానీయులు నగరాన్ని వదిలి వెళ్లిపోవాలని హెచ్చరించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి చందు ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి చందు.
ఓకే విజయ్, పహల్గామ్ ఉగ్రవాద దాడిలో మన ఇండియన్స్ 28 మంది మరణించిన విషయం తెలిసిందే. ఈ ఉగ్రవాద దాడిలో ఒక్కసారి అయితే ఆ భారత్ ఉలిక్కిపడ్డది. దీని విషయంపై కేంద్ర ప్రభుత్వం అయితే సీరియస్ తీసుకున్నది. మన నరేంద్ర మోడీ అయితే దీని మీద సీరియస్ గా పాకిస్తాన్ కి అయితే వార్నింగ్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ కు అన్ని విధాల రద్దు చేస్తున్నట్టు తెలిసిన విషయం. మొదటగా నీటినైతే పనిచేసింది. ఆ తర్వాత ఇప్పుడు మన హైదరాబాద్ లో నివసిస్తున్న ఎవరైతే పాకిస్తాన్ లో ఉన్నారో వారు వెంటనే telangana రాష్ట్రాన్ని వదిలేసి 28 తారీఖు లోపల వెళ్ళిపోవాలని చెప్పి కేంద్రం అయితే telangana రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddyకి అయితే ఆర్డర్లు జారీ చేశారు. ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర హోంశాఖ అయితే ఈ ఆదేశాలను అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ నెల 27 తారీఖు వరకు పాకిస్తాన్ లో ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా telangana రాష్ట్రాన్ని వదిలేసి వెళ్లాలని చెప్పి చెప్పడాను. భారత సరిహద్దుల్లో గేటులు ఈ నెల 29 వరకు తెరిచి ఉంటాయి. ఈ నేపథ్యంలో ఎవరైనా ఖచ్చితంగా పాకిస్తాన్ లో ఉంటే తమ ఇక్కడ నుంచి telangana రాష్ట్రం నుంచి వదిలి తన దేశానికి వెళ్లాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ తర్వాత ఎవరైతే 29 తర్వాత ఒకవేళ పాకిస్తాన్ లో ఎవరైనా ఉండి ఇక్కడ ఉంటే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని తీవ్రంగా హెచ్చరించినట్టు తెలుస్తుంది. Vijay.
Right, thank you Chandu.